ఈరోజు మనం కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ముందుగా చెప్పాలంటే మన చుట్టుపక్కల ఉన్న సమాజంలో మనకంటే చాలామంది కొంచెం వింతగా ఉంటూ ఉంటారు. అయితే వారి యొక్క శరీరంలో ఉండే కొన్ని భాగాలు మనం కానీ చూసినట్లయితే మనం ఒక్కసారిగా షాక్ అవుతాం. కానీ అలాంటి శరీర భాగాలు ఉన్నవారు మాత్రం చాలా వరకు మాకెందుకు దేవుడు ఇలా చేశాడని చెప్పి బాధపడుతూ ఉంటారు, అవునా? కానీ ప్రస్తుతం ఉన్న రోజుల్లో అలాంటి శరీర ఆకృతులు ఉన్నా కానీ వాటిని చాలా జాగ్రత్తగా చూసుకొని సోషల్ మీడియాలో వాటిని చూపిస్తూ చాలామంది ఫేమస్ అయిపోతున్నారు. అయితే అలాంటి వారిలో కొంతమంది ఏకంగా గిన్నిస్ వరల్డ్ రికార్డులోనే స్థానం సంపాదించుకున్నారు. అయితే ఇప్పుడు అలాంటి గిన్నిస్ వరల్డ్ రికార్డులోనే స్థానం సంపాదించిన మన ప్రపంచంలో ఉన్న కొంతమంది వ్యక్తుల వాళ్ళ శరీరంలో ఉండే కొన్ని ప్రత్యేకమైన అసాధారణమైన భాగాల గురించి ఈరోజు మన వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start your today's episode. ముందుగా సత్వ్లేనా పక్రోటోవా. ఈమె రష్యాకు చెందిన ఒక వాలీబాల్ ప్లేయర్. సత్వ్లేనా ప్రపంచంలో అత్యంత పొడవైన కాళ్ళు ఉన్న మహిళగా రికార్డు సృష్టించారు. అయితే ఆమె కాళ్ళు పొడవు అక్షరాల నూట ముప్పై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. అయితే ఆమె చెప్తుంది, ఆమె చిన్నగా ఉండేటప్పుడు ఆమె చాలా పొడవుగా ఉన్నానని ఆమె అనుకుందట. కానీ ఆమెకు పెద్ద అయ్యాకే తెలిసిందంట ఆమె హైట్కి గల కారణం ఏమిటి అంటే తన కాళ్ళేనని. అయితే సత్వ్లేనా మొత్తం పొడవు రెండు మీటర్లు. అయితే ఆమె ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆమెనే చూస్తూ ఉంటారు ఆమె హైట్ కారణంగా. తన హైట్ కారణంగా తన ఆడే వాలీబాల్ గేమ్లో చాలా ప్రయోజనాలు కలిగాయనేసి ఆమె స్పష్టంగా ఆమె నోటితో చెప్తున్నారు. ఇది మాత్రమే కాదు, రష్యా నేషనల్ టీంతో ఆడి ఎన్నో ఛాంపియన్స్ ఆమె గెలుచుకున్నారు. ఆమె పొడవుకి తగ్గ బట్టలు దొరకపోయినా ఆమె ఎప్పుడూ కూడా నిస్సహాయపడలేదంట. తనకున్న హైట్ని ఆమె చిరునవ్వుతో తన శరీరాన్ని అంగీకరించింది. దీంతో ప్రపంచానికి ఆమె స్ఫూర్తిగా నిలిచింది. అయితే ఈమెను చూసిన తర్వాత మీ హైట్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెంబర్ టూ, జియాన్సియా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి పేరు జియాన్సియా. ఈమెది చైనా. మీరు ఈమె కనురెప్పలు కానీ చూసారంటే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత పొడవైన కనురెప్పలు ఉన్న మహిళగా ఈమె గిన్నెస్ ఆఫ్ వరల్డ్ రికార్డులో స్థానం సంపాదించింది. అంటే మీరు అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఈమె కనురెప్పల పొడవు ఎంతో తెలుసా? దాదాపుగా ట్వెల్వ్ పాయింట్ ఫోర్ సెంటీమీటర్లు. జియాన్సియా తన కనురెప్పలను చిన్నతనం నుంచి చాలా ఇష్టపడుతున్నారని ఆమె చెప్తుంది. అవి తనకు ప్రకృతి ఇచ్చిన ఒక స్పెషల్ గిఫ్ట్గా ఆమె భావిస్తున్నారు. అయితే వాటిని చాలా ఆరోగ్యంగా ఉంచడానికి చాలా జాగ్రత్తలే తీసుకుంటారంట. వాటికి కేవలం సహజమైన నూనెలు, సున్నితమైన ప్రోడక్ట్స్ మాత్రమే వాడతారట. అయితే మనందరికీ ఈమె స్టోరీ ఒక విషయాన్ని నేర్పుతుంది. అది ఏమిటంటే మనల్ని ప్రత్యేకంగా నిలబెట్టే వాటిని మనం ప్రేమగా స్వీకరించాలని, అలానే వాటి గురించి మనం గర్వపడాలని. మీరేమంటారు? Number three, Annie Hawkins Turner. ఇప్పుడు మనం యానీ హాకిన్స్ టర్నర్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈమె అమెరికాలోని అట్లాంటాకు చెందిన మహిళ. ఈమె ప్రపంచంలోనే అత్యంత పెద్ద వక్షోజాలు ఉన్న మహిళ. అయితే ఈమె ఒక్క బ్రెస్ట్ బరువు దాదాపుగా ముప్పై ఎనిమిది కిలోలంట. అయితే దీని కారణంగా ఆమెకు నడుము నొప్పి, నిలబడంలో ఇబ్బందులు, ఇతర సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవేమీ తన జీవితాన్ని అడ్డుకోలేకపోయాయి. ఈమె తనకున్న ప్రత్యేకమైన శరీరాన్ని చాలా గర్వంగా స్వీకరించారు. Number four, Sign Mumtaz. పాకిస్తాన్లోని లాహోర్కు చెందిన సైన్ ముంతాజ్ యొక్క తల చాలా పెద్దగా ఉంటుంది. అయితే దానికి గల కారణం ఏమిటన్నది ఇప్పటి వరకు డాక్టర్స్ కూడా అంతుచిక్కని రహస్యంగానే ఉండిపోయింది. కానీ రీసెర్చ్ చేస్తే తెలిసింది ఏమిటంటే అతనికి చిన్నప్పుడు ప్రోటిస్ సిండ్రోమ్ అనే వ్యాధి వచ్చిందని, దానికి కారణంగా ఆ వ్యాధి వచ్చిన వారికి శరీరంలో ఉండే ఏదో ఒక భాగం మీద దాని యొక్క ప్రభావం ఉంటుందనేసి తెలుసుకున్నారు. అయితే సైన్ విషయంలో మాత్రం అతని యొక్క తల రెండు వైపులా సమానంగా పెరిగింది. ఇరవై ఐదేళ్ల సైన్ ముంతాజ్ తన దైనందిన జీవితంలో ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటున్నప్పటికీ తన కలను మాత్రం ఎప్పుడూ వదులుకోలేదు. ఎందుకంటే అతని భవిష్యత్తులో సొంతంగా ఒక ఆటో రిక్షా వ్యాపారం మొదలు పెట్టాలనేసి ఆయన కలలుగా అంటున్నాడు. అయితే ప్రస్తుతం ఆస్ట్రేలియాకు చెందిన కొంతమంది డాక్టర్లు సైన్ గురించి తెలుసుకొని వారు నేరుగా పాకిస్తాన్కు వచ్చి సైన్ కలిశారు. అయితే ప్రస్తుతం ఆ డాక్టర్లు సైన్కు మెరుగైన చికిత్స అందించడానికి ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేస్తున్నారు. ఇక నెంబర్ ఫైవ్, కాలాకైవి. ఇక మనం ఇప్పుడు కాలాకైవి గురించి తెలుసుకోబోతున్నాం. ఇతను అమెరికాకు చెందిన ఒక వ్యక్తి. ఇతను చెవిరింగులను అత్యంత పొడవుగా సాగదీసిన వ్యక్తిగా ఇతను గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డును నెలకొల్పాడు. మీకు సింపుల్గా అర్థమైనట్టు చెప్పాలంటే మన చెవులకి హోల్స్ చేసుకుంటారు కదా చాలా మంది, సేమ్ అలా అనమాట. అయితే ఆ హోల్స్ సాధారణమైనవి కాదు. వీటి వ్యాసం ఇంచుమించు పది సెంటీమీటర్ల కంటే కూడా ఎక్కువగా ఉంది. కావాలంటే వాటిలో తన పిడికిలను కూడా దూర్చి మనకి చూపించాడు. అయితే కాలా చిన్నప్పటి నుంచి తన బాడీ మోడిఫికేషన్ అనేది మొదలుపెట్టాడు. అయితే ఇది కేవలం స్టైల్ కోసం అయితే కాదు, తన వ్యక్తిత్వాన్ని, ప్రత్యేకతను గర్వంగా చూపించడానికి అతను ఇలా చేస్తున్నాడు అనమాట. ఇక నెంబర్ సిక్స్, సిండేడి కర్వల్హో మెస్కికోటా. ఇతను మీరు కరెక్ట్గా చూసినట్లయితే మనకు కార్టూన్ సినిమాలు గుర్తొస్తాయి. అందులో ఉండే కార్టూన్ క్యారెక్టర్ లాగా కళ్ళను బయటికి తీసే వ్యక్తిని మీరు ఎప్పుడైనా చూసారా? లేదంటే ఇదిగో ఇతను చూస్తే సరిపోతుంది. ఇతన్ని ముద్దుగా టియోచికో అని కూడా పిలుస్తారు. ఇతను బ్రెజిల్కి చెందినవాడు. అయితే అతను ఒక అద్భుతమైన ప్రపంచ రికార్డును కూడా సృష్టించాడు. ఆయన తన కళ్ళును అత్యంత దూరంగా బయటికి తీయగల వ్యక్తిగా గిన్నీస్ ఆఫ్ వరల్డ్ రికార్డును సొంతం చేసుకున్నాడు. అయితే ఈ సూపర్ పవర్ను అతను తొమ్మిదేళ్ల వయసులోని ఒకసారి అర్థంలో సరదాగా చేసుకుంటూ ఉన్నప్పుడు కనుగొన్నాడంట. అయితే డాక్టర్లు ఒక స్పెషల్ పరికరంతో అతని కళ్ళను చెక్ చేసినప్పుడు అది సాధారణ అంచనాల కంటే ముందుకు వస్తుందనేసి వారు భావించారు. అయితే ఈ సామర్థ్యం వల్ల అతని ఆరోగ్యానికి ఎటువంటి హాని కూడా లేదనేసి డాక్టర్లే స్వయంగా చెప్పారు. అయితే టియోచికో తన ఈ ప్రత్యేకమైన శక్తి పట్ల చాలా గర్వంగా ఉంటాడు. ఇక నెంబర్ సెవెన్, పౌల్ స్టర్జెస్. ఇప్పుడు మనం పౌల్ స్టర్జెస్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇతను ఇంగ్లాండ్కి చెందిన బాస్కెట్ బాల్ ప్లేయర్. ఇతని పొడవు ఎంతో మీకు తెలుసా? సుమారు రెండు వందల ముప్పై ఒక్క సెంటీమీటర్లు. అంటే చాలా ఇళ్ల తలుపుల కంటే చాలా ఎక్కువ. అయితే పొడవుగా ఉన్న కారణంగా పౌల్ ఇంట్లోని నిచ్చెన లేకుండా ఎక్కడున్నా సరే బలుపుని డైరెక్ట్గా చేత్తోనే మార్చగలనేసి చెప్తూ ఉంటాడు. పాల్ ప్రపంచంలోనే అత్యంత పొడవైన ప్రొఫెషనల్ బాస్కెట్ ప్లేయర్గా గిన్నిస్ బుక్లో చోటు సంపాదించుకున్నాడు. అతని భారీ పొడవు, పెద్ద చేతులు అతన్ని బాస్కెట్ బాల్ ప్రపంచంలోనే ఒక స్టార్గా మార్చాయి. అయితే తన కొలతలకు తగ్గ బట్టలు దొరకపోయినా, చిన్నగా ఉండే రూమ్లో ఉండవలసి వచ్చినా కూడా పాల్ ఎప్పుడు తనలో ఉండే ప్రత్యేక లక్షణాలను చూసి అతను గర్వపడుతూ ఉంటాడు. చివరిగా మనం తెలుసుకోబోయే వ్యక్తి పేరు జమాల్. ఈయన మొరిటేనియాకు చెందినవాడు.
ఈయన అరుదైన రుగ్మతతో పుట్టాడు. దీనివల్ల అతని కుడి చేయి బైసెప్ కండరాలు చాలా పెద్దగా పెరిగిపోయాయి. దీంతో అతను ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అతన్ని ప్రత్యేకంగా చూడడం మొదలుపెట్టారు. కానీ అక్కడ ఉండే ప్రజలు అతను అలా చూసినా కూడా జామ్ ఎప్పుడు వారి నుండి దూరంగా పారిపోవడానికి ప్రయత్నించలేదు. తనలో ఉండే తన ప్రత్యేకం చూసి తను ఎప్పుడు గర్వపడుతూ ఉంటాడు. సో my dear friends, చూశారు కదా ఈ వ్యక్తులు తమ ప్రత్యేకమైన శరీర భాగాలతో రికార్డులు సృష్టించడమే కాకుండా మనకు ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చారు. అది ఏమిటంటే మనల్ని మనంగానే ప్రేమించుకోవాలి. మనల్ని ఇతరుల నుండి వేరుగా చేసే ప్రత్యేకమైన లక్షణాలు ఏమైనా ఉంటే వాటిని చూసి మనం గర్వపడాలి అని. అయితే ఇలాంటి వారు మీ దగ్గరలో ఎవరైనా ఉంటే వాళ్ళు మీరు ఎప్పుడైనా చూసినట్లయితే ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.